పదేళ్ల పాలనలో BJP ప్రభుత్వం దేశ ప్రజలకు చాలా చేసిందని ప్రధాని మోదీ తెగ ప్రచారం చేసుకునేవారు. అయితే ఇది ఎన్నికలకు ముందు మాట. మరి ఇప్పుడు ప్రధాని మోదీకి ఏమైంది? ఎన్నికల ప్రచారంలో మతానికే ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు? సుప్రీంకోర్టు ఆదేశాలతో వచ్చిన రామ్ టెంపుల్ తీర్పును కాంగ్రెస్ పార్టీ మార్చగలదా? మరి మోదీ ఎందుకు ఇలా ప్రచారం చేస్తున్నారు? మోదీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఏమంటుంది? కాంగ్రెస్ పై దాడి చేయడానికి BJP కి వేరే దారి దొరకలేదా? రామ మందిరంపై BJP రాజకీయాల వెనుక అర్థమేంటి? Let's focus.
Modi को 400 सीटें चाहिए ताकि कांग्रेस अयोध्या में राम मंदिर पर बाबरी ताला ना लगा दे।
అయోధ్య రామాలయానికి కాంగ్రెస్ తాళమేయగలదా? మోదీ మాటలు హద్దులు దాటుతున్నాయా? గెలుపు ధీమా పెరిగిందా? ఓటమి భయం పట్టుకుందా? మత విద్వేషాలు రగిల్చే ప్రయత్నాలు జరుగుతున్నాయా? దేశంలో మత సామరస్యం మంటగలుపుతున్నారా? ఈ మధ్య ప్రధాని మోదీ మాటలు చూస్తుంటే ఇలాంటి చాలా అనుమానాలు కలుగుతున్నాయి. మొన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న దేశంలో మత అల్లర్లు రగులుకునే వాతావరణానికి మళ్ళొకసారి పునాది పడుతుందనే సందేహాలొస్తున్నాయి. మొన్న తాళిబొట్టు, నిన్న ముస్లిం రిజర్వేషన్లు, ఈరోజు అయోధ్య రామాలయానికి బాబ్రీ తాళం. ఎన్నికల ప్రచారంలో రోజురోజుకు మారుతోన్న మోదీ మాటలు ఇప్పుడు టెంపుల్ పాలిటిక్స్ వైపు మళ్లాయి. రాముడో దేవుడో నీకిదేమి కర్మరో, రాజకీయ రొంపిలోకి నిన్నే దించారురో అని ఓ పాటలో అన్నట్లు ఇప్పుడు రాములోరిని రాజకీయ రంగంలోకి తీసుకొచ్చారు BJP నేతలు. పదేళ్ల పాలనలో సంయమనం పాటించిన మోదీ మూడోసారి గద్దెనెక్కే ప్రయత్నంలో గాడి తప్పుతున్నట్లే కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారంలో తమ ప్రభుత్వం అది చేసింది, ఇది చేసింది అని చెప్పుకోవటం మానేసి ఇప్పుడంతా మతాల మధ్య విభజన గీస్తున్నాయి మోదీ మాటలు. మత సామరస్యానికి ఆనవాలుగా ఉన్న భారతదేశంలో హిందూ ముస్లింలను స్పష్టంగా వేరు చేస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని అనుమానాలు పెంచుతున్నాయి. మొన్నటి వరకు అగ్ర హిందువులకు ముస్లింలకు మధ్యనే ఉన్న గ్యాప్ని ఇప్పుడు దళితులకు, మైనార్టీలకు మధ్య కూడా తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నారనే సందేహం కలుగుతోంది.
7 దశల సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటికే 3 దశలు ముగిశాయి. అయితే ఈ 3 దశల్లోనూ ఓటింగ్ శాతం తగ్గింది. ఇప్పుడు ఇదే అంశం బీజేపీలో భయం పెంచిందనే వార్తలొస్తున్నాయి. 10 ఏళ్ల పాలనలో మోదీ ప్రభుత్వం సరైన పాలన అందిస్తే వాటినే ప్రచారం చేసుకోవచ్చుగా అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దానికి తగ్గట్లే మోదీ కూడా మతవాదాన్ని జోరుగా ప్రచారం చేస్తున్నారు. మొన్నటికి మొన్న కాంగ్రెస్కి ఓటు వేస్తే దేశ ప్రజల సొమ్మంతా తీసుకెళ్లి ముస్లింలకు దారపోస్తారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
దీనికి ముందు కాంగ్రెస్ అధికారంలోకొస్తే భారతీయ మహిళల తాళిబొట్టు తెగుతుందంటూ కామెంట్ చేశారు. దేశంలో మహిళలు అత్యంత పవిత్రంగా భావించే తాళిబొట్టును ఉపయోగించుకోవటం, దేశంలో హిందువులను ముస్లింలను వేరు చేసి మాట్లాడటం, ఇలా సున్నితమైన భావోద్వేగాలను మోదీ రెచ్చగొడుతున్నారనే విమర్శలు నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. తాజాగా మోదీ వ్యాఖ్యలు మరింత వివాదాస్పదంగా మారాయి. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మే 7న మధ్యప్రదేశ్లోని ధార్, ఖర్గోన్ నగరాలతో పాటు మహారాష్ట్రలోని బీడ్ జిల్లా సభలో మోదీ మాట్లాడారు. 1985 నాటి షాబానో కేసులో నాటి ప్రధాని రాజీవ్ గాంధీ చేసినట్టే రామ మందిరంపై సుప్రీంకోర్టు తీర్పును మార్చాలని కాంగ్రెస్ రహస్య సమావేశంలో చర్చించినట్లు ఆ పార్టీ నుంచి బయటకొచ్చిన ఓ నేత బయటపెట్టారని ప్రధాని ఆరోపించారు. ఈ మాటల్లో రాజీవ్ గాంధీ పేరుని గాని, రాహుల్ గాంధీ పేరును గాని ప్రత్యక్షంగా ప్రస్తావించని మోదీ కాంగ్రెస్ వస్తే అయోధ్య రామాలయానికి బాబ్రీ తాళం వేస్తారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
मोदी को 400 सीटें चाहिए ताकि कांग्रेस अयोध्या में राम मंदिर पर बाबरी ताला ना लगा दे।
400 సీట్లు తీసుకొస్తాననే ఎన్నికల ప్రచారంలో మోదీ ముస్లిం రిజర్వేషన్లను విరివిగా వాడుకున్నారు. మధ్యప్రదేశ్ వేదికపైన ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ముస్లిం రిజర్వేషన్లకు అనుకూలంగా చేసిన ప్రకటనపైనా విరుచుకుపడ్డారు మోదీ. ఓటు బ్యాంకు అండతో కొన ఊపిరితో ఉన్న పార్టీలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను పూర్తిగా తుడిచిపెట్టాలని చూస్తున్నాయని, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను దోచి ముస్లింలకు మళ్లిస్తారనే కామెంట్లు అన్ని వేదికలపై ప్రధాన ఆయుధంగా మార్చారు.
हमारे तेलंगाना में और हमारे इस इलाके में जो लिंगायत समाज के लोग हैं, जो मराठा समाज के लोग हैं, उसमें 26 कास्ट ऐसी है जो ओबीसी में जाने के लिए मांग कर रही है। लंबे अरसे से चर्चा चल रही है। ये कांग्रेस वालों को हमारे मराठी भाई बहन या हमारे लिंगायत भाई बहन, इन 26 जातियों को ओबीसी बनाना मंजूर नहीं है, लेकिन मुसलमानों को रातों रात ओबीसी बना देते हैं।
ఈ మాటలతో మొన్నటి వరకు హిందూ ముస్లింల మధ్య విభజనకు అదనంగా ఇప్పుడు బహుజనులకు, మైనార్టీలకు మధ్య గ్యాప్ పెంచే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శలొస్తున్నాయి. Modi Politics ఇంతకు మించి పేట్రేగుతున్నాయి. లోక్సభ ఎన్నికల పోలింగ్ విడతలు పెరుగుతున్న కొద్దీ కాంగ్రెస్కు పాక్పై ప్రేమ పెరుగుతోందంటూ దేశంలో హిందూ జాతీయవాదాన్ని మరింతగా రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. 2008లో ముంబైలోకి ప్రవేశించి అల్లకల్లోలం సృష్టించిన ఉగ్రవాదులతో కాంగ్రెస్కు ఏదో అనుబంధం ఉందని మరో అడుగు ముందుకేశారు. అసలు పాక్ అంటే విపక్షాలకు ఎందుకింత ప్రేమ, భారత సైన్యమంటే ఎందుకంత ద్వేషమంటూ జాతీయతను ఆయుధంగా వాడారు. ఎన్డీఏకు భారీ గెలుపు అవసరాన్ని వివరిస్తూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, సీఏఏ వంటి సమస్యలపై BJP ప్రభుత్వ నిర్ణయాలను రద్దు చేయటానికి కాంగ్రెస్ మిషన్ రద్దు అమలు చేయాలని ప్రయత్నిస్తోందని అన్నారు. కాంగ్రెస్కు ఓటు వేస్తే ఓట్ జిహాద్ అని, BJP కి ఓటు వేయటం రామరాజ్యం తెచ్చుకోవటమేనని అంటున్నారు. అయితే మోదీ మాట తీరులో ఇంతగా మార్పెందుకొచ్చిందనేది ఇప్పుడు మేధావులు సైతం ఆలోచిస్తున్న పరిస్థితి. ఐదేళ్ల పాలనలో ఆచితూచి మాట్లాడిన మోదీ ఈ ఎన్నికల్లో మాత్రం మతం గురించి ఎందుకంత ఉద్రేకంతో మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా దశాబ్దాల వివాదానికి సుప్రీంకోర్టు ఫుల్ స్టాప్ పెట్టగా మళ్లీ అదే అంశాన్ని మోదీ ప్రస్తావించడంలో ఆంతర్యం ఏంటని చర్చిస్తున్నారు.
For more videos like this, subscribe Big TV channel.